ఆయనను గూర్చిన అనుభవ జ్ఞానాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు ఇక్కడ. అందుకనే నేను ఆయనలో పాలివారం అవునట్లుగా నేనైతే ఈ రోజున పాలివారం అగటం అంటే మనం ఏమనుకుంటాము? దేవుని యొక్క శరీరాన్ని, దేవుని యొక్క రక్తాన్ని మాత్రమే మనం పాలివారం అగునట్లుగా మనం భావిస్తాము. కానీ ఆయన వాక్యాన్ని గురించిన జ్ఞానాన్ని కూడా మనం పాలివారమై మన సంఘంలో మనం ప్రచురము చేసేవారిగా మనం నిలబడాలి. ఈ వాక్యాన్ని చదివినప్పుడు అప్పటి వరకు నేనేమనుకున్నానంటే, నాకు ఇది చెప్పడం అవసరం అంటారా ఏసయ్యా దేవుడా, నాకెందుకు చెప్పారు, నేను ఒక పాట అయితే పాడగలను, ఈ వాక్యాన్ని నేనేం చెప్పగలను, నాకు ఆ అనుభవ జ్ఞానం నాలో లేదు ప్రభువా, నేనేం చేయాలి అని నేను అనుకుంటున్నప్పుడు ఎప్పుడు కూడా దైవజనులు దైవజనురాలు ఇద్దరు కూడా వారు మొదటగా ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ వాక్యాన్ని బోధించుచున్నప్పుడు కానీ దేవుని యొక్క గుణాతిశయాలను ప్రచురించాలి అని వాళ్ళు మాట్లాడుచున్న మాట నాకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ఎక్కడుంది ప్రభువా, ఈ వాక్యం ఎక్కడుంది ప్రభువా అని ఆ రెఫరెన్స్ మర్చిపోయాను. మొదటి యోహాను అనుకున్నాను, లేదంటే ఇంకెక్కడ ఎక్కడుందా అని నేను వెతుకుతుండగా నాకు పేతురు పత్రికలో దేవుడు చూపించాడు. చూపించినప్పుడు ఇది చదువుతుంటే నా మనసు ఎంతో ఆనందంగా అనిపించింది. ఎందుకంటే నిజముగా నిన్ను గూర్చిన జ్ఞానాన్ని ఎవరు చెప్పగలరు? మనుషులైతే మామూలుగా దేవుల్లో లేని వారైతే ఎవరు తెలుసుకోలేరు, అన్యులైతే చెప్పలేరు. నిన్ను కలిగిన నేను ఈ మాటలను వివరించకపోతే నేను ఎందుకు నాకు ఈ యొక్క నేను ఈ యొక్క దేవునిలో ఉండుటకు అర్థం ఏంటి అని నాకైతే అనిపించింది. దేవుడు నాకట్టి ఇదిని కలిగించాడు. అందువలన పర్వాలేదు, చెప్పదలుచుకొని నేను వాక్యాన్ని నేను బోధించలేనేమో అని అనుకున్న స్థితిలో దేవుడు నన్ను ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడి, నువ్వు నన్ను గూర్చిన వర్తమానాన్ని నువ్వు చెప్పకపోతే ఎలా, నీకు ఇచ్చిన 10 నిమిషాల సమయాన్ని దేవుని కొరకు కేటాయించకపోతే ఎలా అని నన్ను నా మనసు ఎందుకనో ఆ రీతిగా ప్రేరేపించింది. అందుకని ఈ రోజు నేను నిలబడి దేవుని వాక్యాన్ని సిద్ధపరచుకోవడానికి దేవుడు ఆ జ్ఞానాన్ని నాకు దయచేశాడు. అందుకని మీరు కూడా దైవజనరాలు దైవదాసులు మనల్ని సిద్ధపాటు కలిగి ఉండమన్నప్పుడు మీరందరూ కూడా దేవుని ఎడల నమ్మిక ఉంచి ఆయన యందు విశ్వాసం ఉంచి.